హలో గైస్, నాకు ఈ వ్యూ చూసిన తర్వాత ఒక మంచి స్టోరీ అయితే గుర్తొచ్చింది. ఏంటంటే ఒక బిచ్చగాడు ఉంటాడు. తను చిన్నప్పటి నుంచి తనకు ఒక కోరిక ఏంటంటే పెద్ద ఇల్లు కొనుక్కోవాలి అని చెప్పేసి. సో దానికోసం తను అన్నీ ఏం చేస్తాడంటే ఈవెన్ తన కోసం కేర్ లేకపోతే తన ఫుడ్ కూడా మనీ పే చేయకుండా అన్నీ భయంకరంగా సేవ్ చేసి ఫైనల్గా ఇల్లు కొనుక్కుంటాడనమాట. సో అలా కొనుక్కున్న తర్వాత నెక్స్ట్ డే ఇల్ ఇంట్లోకి రమ్మని ఓనర్ చెప్పేస్తాడు. సో అలా తను ఆ సూపర్ ఎక్సైటెడ్లో ఒక పిల్లర్ కింద పడుకుంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే పోలీస్ వాళ్ళు వచ్చి లేపుతారనమాట. అంటే తను అప్పటికే చనిపోయి ఉంటాడు సూపర్ ఎక్సైటెడ్లో. చూసారా, ఇన్ని డేస్ తను ఏం చేయకుండా సేవ్ చేసిన అమౌంట్ తను కూడా తినలేకపోయిండు. సో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికి తెలియదు బ్రో. ఎప్పుడు ఇవే ఉరుకులు పరుగులు కాదు. అప్పుడప్పుడు నీ కోసం నువ్వు బ్రతుకు. అప్పుడప్పుడు నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి. Because ఎప్పుడు పోతామో తెలీదు. ఎంజాయ్ చేయి బ్రో అప్పుడప్పుడు లైఫ్ని. ఓకే.